Hi friends, welcome to Chalaki Vanta. ఈ వీడియో మీకోసం మళ్ళీ చేస్తున్నానండి. ఫస్ట్ వీడియోలో మీకు వాయిస్ అనేది క్లారిటీగా లేదు. సో మీకు ఈ చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా ఒక కేజీ Chicken biryani కట్టండి. బాగా శుభ్రంగా chicken బాగా కడుక్కొని మ్యారినేషన్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా అండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం ఇలాంటి ముందుగా మసాలాలు అనేది వేసుకోవాలండి చికెన్కి, ఓకేనా. మసాలాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోండి, ఓకేనా. బాగా కలుపుకొని, ఓకేనా, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక one twenty five M L curd అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. One twenty five M L curd అనేది యాడ్ చేసుకొని ఈ చికెన్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది ఇప్పుడు వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోండి, ఓకేనా. ఇలా ఒకటి తర్వాత ఒకటి మిక్స్ చేసుకున్నట్టయితే మీకు చికెన్కి మసాలాలు అనేవి బాగా పడతాయండి, ఓకేనా. ఇలా మ్యా ఇలా బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ అండి, రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకోవాలి. ఒక హాఫ్ కిలో రైస్ అండి, ఓకేనా. అంటే మీకు ఈ కప్పుల కొలతలు అయితే మీకు అది టూ ఫిఫ్టీ ఎంఎల్ అని చూపిస్తుంది. Two cups of basmati rice తీసుకోవాలండి, ఓకేనా. ఈ టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకొని బాగా కడిగి నీళ్లు పోసుకొని పక్కన నానబెట్టుకోవాలండి, ఓకేనా. ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మీకు biryani కోసం నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, ఆరు పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే మూడు table spoon ginger garlic paste అండి, ఓకేనా. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అంటే మీరు చేపట్టుకుంటే గుప్పిడంత ఉంటుంది, ఇది ఇంత అండి, ఓకేనా. ఇంత మీకు సరిపోతుంది, ఓకేనా. ఇలా ఇలా కొలత ప్రకారం చేసుకోండి, చాలా బాగా వస్తుంది. సో ఆనియన్స్ అనేది ఇలాగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద cooker పెట్టుకొని ఆయిల్ అనేది one twenty five M L add చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అనేది హీట్ అవ్వాలి, ఓకేనా. ఆయిల్ కొంచెం మీకు మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు biryani ఆకులు అండి, రెండు biryani ఆకులు, ఐదు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక స్టార్ అనాస పువ్వు, ఒక జాపత్రి, ఒక ఇంచు చెక్క వేసుకొని లో ఫ్లేమ్లో, ఓకేనా. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఆనియన్స్ అనేది మీడియం ఫ్లేమ్లో మళ్ళీ స్టవ్ అనేది పెట్టుకొని ఇవి యాడ్ చేసుకొని ఆయిల్లో ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది వేసుకొని, ఓకేనా, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత అనేది పెట్టేసుకొని ఆవిరి మీద ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి, ఓకేనా. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక నిమిషం పాటు ఆవిరి మీద ఉడకనిస్తే అప్పుడు మీకు ఆనియన్స్ అనేవి లైట్గా బ్రౌనిష్ అవుతుందండి. సో మొత్తం మీకు మూడు నిమిషాల పాటు సరిపోతుందండి ఆనియన్స్ అనేది లైట్గా బ్రౌన్ అయ్యేదానికి మీడియం ఫ్లేమ్లో. సో ఇలాగా లైటిష్ బ్రౌన్ వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అనేది మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు table spoon of ginger garlic paste అండి, మూడు table spoon ginger garlic paste వేసుకొని ఒకసారి ఈ దీంతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆనియన్స్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, ఓకేనా, కింద నుంచి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలాగా లో ఫ్లేమ్లో, ఓకేనా, ఒకసారి మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని వదిలేయాలండి. వదిలేస్తే అప్పుడు మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ నుంచి ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అవుతుంది. అప్పుడు మీరు ఇందాక కట్ చేసుకున్న టమాటాలు అనేవి ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత అనేది పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆవిరి మీద ఈ ఈ టమాటాలు అనేవి ఉడకనివ్వాలండి. ఓకేనా ఓకేనా రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసి, ఓకేనా, ఇంకొక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టేసుకొని వదిలేయాలి. మొత్తం మీకు దీనికి కూడా మూడు నిమిషాలు పడుతుందండి. ఓకేనా, ఇలా చేసినట్టయితే మీకు కింద మాడదండి. ఓకేనా, అందుకని నేను ఇలాగా రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక నిమిషం పాటు మళ్ళీ మీకు ఆవిరి మీద ఉడకనిస్తున్నాను. సో ఇలాగా ఒక నిమిషం తర్వాత మీరు ఓపెన్ చేసి చూసినట్టయితే చూడండి, మీకు బాగా టమాటాలు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఓకేనా, ఇలా ఉడికిన తర్వాత మీరు ఇందాక మీరు కట్ చేసుకున్నారు కదా పుదీనా కొత్తిమీర అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర అనేది ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేయాలండి. ఓకేనా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు వదిలేసినట్టయితే వదిలేసినట్టే మీకు అది బాగా ఆ చిక్ ఆ కింద గ్రేవీతో బాగా మిక్సప్ అయ్యి కొంచెం బాగా స్మెల్ వస్తుందండి. ఓకేనా, ఇప్పుడు మీరు ఇందాక మ్యారినేట్ చేసుకున్నారు కదా chicken అనేది, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఓకేనా, మ్యారినేట్ చేసుకున్న chicken అనేది ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ ఈ గ్రేవీ ఈ కింద ఈ ఆనియన్స్ దీంతో బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని cooker మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్ రావాలండి మీడియం ఫ్లేమ్లో. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మీరు మూత అనేది ఓపెన్ చేసి చూసినట్టయితే చికెన్లో నుంచి వాటర్ అనేది కొంచెం రిలీజ్ అయి ఉంటుంది. ఓకేనా, almost half cup of water అనేది మీకు చికెన్లో నుంచి రిలీజ్ అయి ఉంటుంది. ఈ వాటర్ మీకు మొత్తం చికెన్ పులావ్కి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఓకేనా, సో ఇలాగా half half cup of water అనేది రిలీజ్ అయి ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకొని ఇందాక మీరు నానబెట్టుకున్నారు కదా రైస్ని, ఆ వాటర్ అంతా తీసేసి ఆ రైస్ అనేది ఇప్పుడు దీంట్లోకి మీరు యాడ్ చేసుకోవాలి. ఆ రైస్ అనేది మీరు ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి ఈ chicken ఆ రైస్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మొత్తం మీకు two cups of basmati rice కదండి, టూ కప్స్ ఆఫ్ బాస్మతి రైస్కి మీకు టూ కప్స్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. So already half cup of water ఉంది కాబట్టి మీకు ఇంకా one and half cup of water అనేది మీరు ఇప్పుడు యాడ్ చేయాల్సి వస్తుంది. One and half cup of water వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఓకేనా? మీరు ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలనుకుంటే ఒకసారి టేస్ట్ చేయండి. నాకైతే మొత్తం four tablespoon of salt వేసినట్టయితే మొత్తం చికెన్ పులావ్ మీకు పర్ఫెక్ట్గా అన్ని కారం ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఒక మీరు తక్కువ సాల్ట్ తినేటట్టయితే మీకు ఒక ఇప్పుడు తగ్గించుకొని వేసుకోవచ్చు. ఓకేనా? వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో, ఓకేనా, మీడియం ఫ్లేమ్లో మీకు ఒక్క విజిల్ రావాలి. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా పో పోవాలండి. మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత మీరు మూత ఓపెన్ చేసి చూసినట్టయితే ఎంతో యమ్మీగా చికెన్ పులావ్ రెడీ అండి. ఓకేనా? చూడండి, చాలా సాఫ్ట్గా మీరు ముక్కలు అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. మీరు ఇలాగా కావాలి ఒకసారి మిక్స్ చేసుకొని మీరు డైరెక్ట్గానే సర్వ్ చేసుకోండి. లేదంటే హాట్ బాక్స్లో వేసుకో హాట్ బాక్స్లో తీసి పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత తిన్నట్టయితే మీకు చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇలా చాలా chicken చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. సో ఇలాంటి వీడియోల కోసం మీరు chalaki vanta అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో మీకు కావాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి వీడియోస్ నచ్చేటైతే అందరికీ షేర్ చేయండి. Thanks for watching.